ఏప్రిల్ చేసామండి రెండు పూటామండి మే నెల నుంచి రెండు జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడి సొండ్రి అన్నీ ఎత్తిపోతున్నాము ఇంట్లో ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెద్ద బాబు మన ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసాను తర్వాత రెండు వందలు అయింది అక్కడ నుంచి రెండు వేలు చేశాం అక్కడి నుంచి నాలుగు వేలు చేశాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా రెండు నెలలో ఉంటుందా

మూడు గ్రూపులు పనిచేస్తున్నాయి దీనివల్ల లాభం ఏంటమ్మా మీ ఉద్దేశం

అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఎక్కడిస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఇస్తున్నారా ఇస్తున్నారో ఒకసారి మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నాను అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా థ్యాంక్ యూ చాలా సంతోషమ్మా బాగా నీకేంటమ్మా ఏం కిరాణా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సిన కిరాణా కొట్టుకోవా డ్రా నీ పేరేంటా రాజేష్ నువైనా పింఛన్ ఇచ్చేది ఎంతమందికి అన్నీ ఇవాళ ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా నీ క్లస్టర్లో లో డెబ్బైకి డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఇండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు ఎందుకని చూడండి మీ మాట ఇంత సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ తీసుకోండి ఈ ఇస్తున్నావా చూసుకో

ఈయన చెప్తారా సార్ లక్షల ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాం అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు అదే అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలయా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తా ఉంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉంట దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్ నేను శ్రీరామ్ అన్ని బాగా చేస్తున్నావా ఈ చెరువు విషయాలు ఏంటి చెరువు సార్ మొత్తం మంది ఆరు ఎకరాలు సార్ ఈ చెరువు అంతా దాంట్లో మనకి పని దినాలు వచ్చాయి మూడు వేల పని దినాలు వచ్చాయి సార్ దీని కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్ ఎనభై ఎనిమిది వేలు ఇప్పటికి ఎంత పని అయింది ఇప్పుడు మనకి వన్ వీక్ పని అయింది సార్ ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్ ఎప్పటిలో పూర్తి చేస్తాం ఈ ఈ మంత్ వరకు ఉంటుంది సార్ మొత్తం జూన్ నెల వరకు జూన్ నెల ఎంత మంది పని చేస్తున్నారు వన్ ట్వంటీ మెంబర్స్ పని చేస్తున్నారు ఈ ఊరులో ఈ ఊరులో సార్ మూడు పేపర్లు పనిచేస్తున్నారు సార్ ఈ పింఛన్ వల్ల లాభం ఏనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పని చేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నాను మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండు నెలలు ఇక అందుకే మీ జీవితాలు బాగుండాలంటే కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా ఈ రాజు యాక్టివ్గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన తర ఆయన కింద నేను పనిచేస్తూ ఉంటాడు

చెలు పొడుక తీయట సార్ ఎంత కాలంలో గోధులు మట్టి సార్ ఎక్కువ రైతుకి సంబంధించిన కొబ్బరి తోటలు ఉంటాయి సార్ ఇప్పుడు నీ కాలువల్లో కూడా మట్టి తీయచ్చు కదా నువ్వు కాలువల్లో మట్టి ఎంత కాలంలో మట్టి మొత్తం సార్ అన్ని తీసుకు పెట్టచ్చు కదా ఇప్పుడు ఎంత చేస్తావు దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పది దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మే మే నెల వరకు సార్ నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా ఎన్ని గ్రామాలు చేసేస్తాను మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు కాలువలో నీళ్లు కరెక్ట్ పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో కళ్ళాలు అంటే నీళ్ళు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు వాటర్ తక్కువ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ కొబ్బరి చెట్లే వస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ కొద్దిగా లైట్గా ఎంతో ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి చిన్నది తక్కువ పోతే వస్తుంది పైనంతా కూడా వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పెట్టుకుంటారా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్నీ చెప్పి ఇచ్చేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ మనవాడు ఏదో కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఈఎంఐ కిరాణ కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ రత్నమ్మ మరి అమ్మ విడుదరి చేయండి